Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. పరిశుద్ధ గ్రంథము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, క్రైస్తవ్యం అనేది క్రీస్తు అనేటువంటి రక్షకుడు దేవుని యొద్దకు దారి అని స్పష్టంగా తెలియజేస్తూ ఉంటే, ఇంత స్పష్టంగా తెలియజేయబడినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో నుంచే లోపాలను ఎత్తి చూపించి ఇది మంచిది కాదు అని, మంచి గురించి చెడు గురించి తెలియనటువంటి మనుషుడు దేవుణ్ణి విమర్శిస్తా ఉన్నాడు. మంచి చెడు మనిషికి తెలియదు. మంచి ఏదో చెడు ఏదో పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి దేవుడు ఎవరి చేత అయితే రాపించిండో వారి చేత స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు, క్రీస్తు దేవుని యొద్దకు దారి అని. దేవుడు చూపించినటువంటి దీనినే మంచి చెడు తెలియనటువంటి మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే పరిశుద్ధ మార్గాన్ని దూషిస్తా ఉన్నారు. స్పష్టంగా రాయబడ్డది, స్పష్టంగా రాయబడ్డది. మీరు కూడా ధైర్యంగా హృదయంలో ఇదే మాట గుర్తుపెట్టుకోండి. దేవుని వాక్యము స్పష్టంగా చెప్తా ఉన్నది. స్పష్టంగా అంటే స్పష్టంగా చెప్తా ఉంది. అందులో కొద్దిగా మనం తెలుసుకుందాం. లేఖనము గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14వ వచనంలో రాయబడి ఉన్నది. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడు అని రాయబడి ఉన్నది. ఇదే వచనము పాత నిబంధన కాలంలో పూర్వము మోషే సమయంలో చెప్పబడ్డది. పూర్వకాలంలో మోషే ద్వారా దేవుడు సెలవిచ్చాడు. మ్రాను మీద అంటే ఉరి తీసి, ఉరి కాదు, మ్రాను మీద ఎవరైతే చనిపోతారో ఆ చనిపోయినటువంటి మనుషుడు శాపగ్రస్తుడు, మ్రాను మీద వేలాడినటువంటి మనుషుడు. అంటే ఆ మాను ఏదైతే ఉంటుందో దాని మీద చనిపోయినటువంటి ప్రతి ఒక్కడు కూడా శపించబడిన వాడు అని అర్థం. దేవుడు స్పష్టంగా మోషే ద్వారా తెలియజేస్తా ఉన్నాడు, శపించబడిన వాడు, మరొక అర్థం లేదు. మ్రాను మీద వేలాడిందా శపించబడిన వాడు అంతే. ఇక ఈ శపించబడినటువంటి వారిలో మనం అనుసరిస్తూ ఉన్నటువంటి క్రీస్తు ఉన్నాడు. మనము ఎవరు పరిశుద్ధుడు, ఎవరు నీతిమంతుడు అని మనం అతిశయపడుతూ ఉన్నామో ఆ అతిశయపడేటువంటి క్రీస్తు మ్రాను మీద వేలాడుతా చనిపోయిండు. మరి ఇప్పుడు ఈయన శపించబడిన వాడు కదా. ఈ శపించబడినటువంటి వాణిని మనము నీతిమంతుడు అని చెప్పుకుంటే మనకున్న అతిశయము, మనకున్నటువంటి విశ్వాసం ఎటు పోవాలా? అప్పుడు మనల్ని మనమే తప్పుడోళ్ళంగా చూపించుకున్నట్లయితుంది కదా. దేవుణ్ణి దూషించే వారి ముందు మనల్ని మనమే వారిని దూషించండి అయ్యా అని చెప్పి ఉంటది కదా. అట్లాగనే వారికి మన అవకాశం ఇచ్చినట్లు ఉంటది కదా. ఆ పక్కేమో మాను మీద వేలాడినటువంటి ప్రతి ఒక్కడు కూడా శపించబడినాడు అని చెప్తా, మరొక ప్రక్క ఈ మ్రాను మీద వేలాడినటువంటి క్రీస్తే నీతిమంతుడు, ఈయనే రక్షణ, ఈయనే మా ప్రభు అని చెప్పడని ఇంకో పక్క ఈయన గురించి మనం చెప్పుకుంటా ఉంటే దుష్టుడికి, శత్రువుకి మనం రాయి ఇచ్చినట్లు, కర్ర ఇచ్చినట్లు అవుతుంది కదా. అంతే కదా, అదే కదా మనం ఆలోచన చేసేది, అంతే కదా. ఇప్పుడు మనం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇదే కదా జరుగుతూ ఉంది. అయితే దేవుడు నిర్ణయించింది క్రీస్తు జీవితంలో క్రీస్తు ఎడల సత్యమై ఉంది. కరెక్టే, మనం చెప్పుకున్నదంతా కూడా మ్రాను మీద వేలాడిన ప్రతి వాడు శాపగ్రస్తుడు, వంచకుడు, శాపగ్రస్తుడు, శపించబడిన వాడు, దేవుని చేత శపించబడిన వాడు. ఈ శపించబడినటువంటి వాడు ఎవరంటే క్రీస్తు స్థానంలో మానవుడు ఉండాలి. క్రీస్తు స్థానంలో మానవుడు ఉండాలి. మనుష్యుని మీద రావాల్సినటువంటి ఆ శాపము మనుష్యునికి ప్రతిగా క్రీస్తు నిలబడ్డాడు. అందుకు ఆయన మత్తయి సువార్తలో చెప్తా ఉన్నాడు, నా కోసం కాదు, మీకోసం, మీ గురించి, మీ పిల్లల గురించి మీరు ఏడవండి అని ప్రభు వారితోటి అక్కడ ఉన్నటువంటి యెరూషలేము ప్రజలందరితోటి చెప్తా ఉంటాడు. ఎందుకంటే ఆయన చెప్పింది కరెక్టే. ఆయన చనిపోబోతున్నది మనుషుల కొరకు. ఆయన ఏమైతా ఉన్నాడంటే బలి కాబోతా ఉన్నాడు. ఆయన మనం అనుకున్నట్లుగా, మనం అతిశయపడుతున్నట్లుగా నీతిమంతుడే, రక్షకుడే. ఈ రక్షకుడు మనుషుని కొరకు బలి అయిపోయాడు. ఆ రక్షకుని ఒంటిలో ఉన్నటువంటి రక్తము ఈ శపించబడిన వారి మీద ప్రవహించటం వల్ల వీరి మీద ఉన్నటువంటి ఆ పాపాలన్నీ కూడా ఏమైతా ఉన్నాయంటే ఆ రక్తంలో పరిహరించబడి మనము సింక్ అవుతా ఉన్నాం. ఆమేన్. అంటే పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మారిపోతా ఉన్నాం, క్రీస్తులోనికి మారిపోతా ఉన్నాం. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన రక్తము చేత మనం కడగబడి మన మీద ఉన్నటువంటి ఆ పాపాలన్నీ కూడా రక్తము ద్వారా తీసివేయబడతా ఉన్నాం. ఇప్పుడు అర్థమైందా? మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడు శాపగ్రస్తుడని ఎందుకు చెప్పబడ్డదంటే, మనం ఉండాల్సినటువంటి స్థలములో ఆయన ఉన్నాడు. నీతిమంతుడైనటువంటి ఆయన మనం ఉండాల్సినటువంటి స్థలంలో మనకి ప్రతిగా ఆయన బలైపోయిండు. అసలు లెక్క అయితే మన మీదకి రావాల్సింది అది. దేవుడు అనే మనుషులందరినీ ముందు నిలబెడితే, దేవుడు మనుష్య మానవ జాతిని అంతా దేవుని ముందు నిలబెట్టుకుంటే, దేవుని వద్దకు పోయి మాట్లాడగలిగేంత తాహతు అంటారు కదా, నువ్వు నా ఇంటికి వచ్చేంత తాహతు, నువ్వు నా ముందు నిలబడేంత స్థితి నీకు ఆడ నుంచి వచ్చింది అంటారు కదా. మనుషులు మనుషులు అనుకుంటారు కదా, పరిస్థితులు ఒకవేళ అనుకూలంగా లేకపోతే ఏదో ఒక సందర్భంలో ఆ మాట వస్తుంది కదా. ఇదే మాట క్రీస్తు గనక మన పక్షంగా ఉండకపోతే దేవుడు మాట్లాడాల్సి ఉంది. ఈరోజు ఆయన ముందు నిలబడినటువంటి ప్రతి ఒక్క మనుషునితో దేవుడు మాట్లాడాల్సినటువంటి మాట ఇది. మీరు పాపంలో ఉన్నటువంటి మానవుడు ఆయన ముందు నిలబడగలిగేంత, అసలు నిలబడటం పక్కకు పెడితే ఆయన యొద్దకు పోయేంత ఉన్నదా? ఆయన దగ్గరికి పోయేంత ఆయన అగ్ని అయి ఉన్నాడు. ఆ అగ్ని దగ్గరికి ఈ పాపముతో ఉన్న మనుషుడు పోతే ఏమవుతుందంటే కాలిపోతారు. పాపం అనేది ఆయన ఏమాత్రం కూడా సహించడు, ఏమాత్రం కూడా ఆయన విడిచిపెట్టడు పాపాన్ని. పాపముతో ఆయన సన్నిధికి పోతే కాలిపోతారు. అంతటి దేవుని యొద్దకు ఈ నరుడు, ఈ మనుషుడు, కొద్దిగా ఉన్నటువంటి ఈ మనుషుని జీవితము ఆయన దగ్గరికి పోయి ఇంకా మాట్లాడాలని చెప్పినని మనం అనుకుంటా ఉన్నాం. మాట్లాడటం కాదు, ఆయన దగ్గరికి పోవటానికే ఈ పాపపు జీవితం సరిపోదు.
అందుకే లేఖనంలో సేవకుడు ఆ దేవుని ప్రజలందరికీ వివరణ ఇస్తా ఉన్నాడు, వివరించి చెప్తా ఉన్నాడు. మీరు నిజంగానే అనుసరిస్తూ ఉన్నటువంటి క్రీస్తు మీ మూలంగా బలి అయిపోయాడు, మిమ్మల్ని బట్టి బలి అయిపోయాడు, మీరే కారకులు. మాను మీద వేలాడబడిందంటే మీకు ఒక ఆలోచన రావచ్చు. మోషే చెప్తా ఉన్నాడు కదా, మాను మీద ఎవరైతే వేలాడతాడో వాడు శాపగ్రస్తుడని. మరి ఈయన నేను పరిశుద్ధుని, నా మీద ఏమన్నా తప్పు ఉంటే మీరు చూపిండి చూద్దాం అని చెప్పుకుంటా తిరిగిండుగా. మరి ఈయన ఇప్పుడు శాపగ్రస్తుడు కాకుండా నీతిమంతుడా అనే ఆలోచన మీకు వస్తుందేమో అని సేవకుడు వివరించి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు మనకి ఆ లేఖనానికి తగినటువంటి వివరణ కావాలా. అదే వివరణ ఏమిటంటే, మ్రాను మీద వేలాడాల్సింది మనుష్యుడు. ఈ మనుష్యుడు వేలాడాల్సినటువంటి దానికి ప్రతిగా దేవుడు వేలాడుతా ఉన్నాడు. ఆయన రక్తము పవిత్రమైనది కాబట్టి ఈ మనుషులందరి నిమిత్తము ఆ ఒక్క పరిశుద్ధుడు బలి అయిపోతే ఆ బలి అయినటువంటి ఆ చిందించబడినటువంటి రక్తము నిష్కళంకమైనటువంటి రక్తము, కళంకము లేనటువంటి రక్తము. భూమి మీద మరి కళంకం లేకుండా ఎవరున్నారు? ఆలోచన చేయండి. భూమి మీద కళంకము లేకుండా ఎవరున్నారు? ఒకసారి ఆలోచన చేస్తే ఈ భూమి మీద నిష్కళంకులు అనేటువంటి వారు ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడు క్రీస్తు రక్తము చేత కడగబడి ఆయన ఆత్మ చేత నడిపించబడుతూ ఎవరైతే ఆయన యొక్క ప్రయాస, ఆయన తీర్మానము కొరకు ఎవరైతే ప్రయాసపడుతూ ఉన్నారో వారు నిష్కళంకులుగా ఉన్నారు. క్రీస్తుకు ముందున్నటువంటి మోషే కాలంలో గొర్రె పిల్లను బలిచ్చి ఆ రక్తాన్ని వారి నిమిత్తము దేవుని సన్నిధిలో ప్రోక్షించేటువంటి వారు. అప్పుడు వారు నిష్కళంకులుగా ఉన్నారు. అయితే ఇది పెద్ద గొర్రెలు తేవటం, దాన్ని చంపటం, గొర్రెలు తేవటం, దాన్ని చంపటం, ఇదంతా వద్దు. కానీ ఒకటేసారి అనేకుల పక్షంగా, అనేకులకు విమోచన క్రయధనముగా, అనేకులు విమోచించబడటము కొరకు క్రీస్తు ఏమైపోయిందంటే సిలువలో మాను మీద వేలాడుతా ఉన్నాడు. మ్రాను మీద వేలాడాల్సినటువంటి మనుషుని స్థితి బదులుగా, మనుషునికి బదులుగా క్రీస్తు వేలాడుతా ఉన్నాడు. ఈ క్రీస్తు యొక్క రక్తంలో కళంకము లేదు. ఎందుకంటే ఆయన పరలోకములో నుంచి దిగివచ్చి కన్య గర్భంలో, ఆయన యొక్క తీర్మానం చూడండి, కన్య గర్భంలో మానవ ప్రమేయం లేనటువంటి క్రీస్తు, మానవ ప్రమేయం లేనటువంటి క్రీస్తు మనుష్య రూపం దాల్చాడు. కన్య గర్భంలో నుంచి దేవుడు జన్మించి ఆ పరిశుద్ధ రక్తము ద్వారా అనేకులను విమోచించాడు. పరిశుద్ధ గ్రంథంలో అన్నీ రాసి ఉన్నాయి. మీరు కనుక బైబిల్ ఒకటే ఏదో మనకు చెప్పే మనకి సూట్ అయ్యేటువంటి లేఖనం ఏడుందో అదొక్కటే చదువుకొని దాన్ని ఒక్కదాన్ని తీసుకొచ్చి పక్కకు పెట్టి ఇదే చదువుకుంటా ఉండొద్దు, ఏ మాత్రం ఉండొద్దు. కావాలంటే మీకు డ్యూటీకి సెలవు పెట్టుకొని అయినా సరే, 2 రోజులు ఇంట్లో కూర్చొని అయినా సరే, లేకపోతే ఒక వారం రోజులు ఇంట్లో కూర్చొని అయినా సరే, ఆ బైబిల్లో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా చదివేసేయండి. మొదటి నుంచి చివరి దాకా బైబిల్లో ఉన్న విషయాలన్నిటిని మీరు ఎక్కడ ఏం జరిగిందో దాని గురించి ఒక మాట మాట్లాడితే అక్కడ ఉన్నదంతా మీకు ఆలోచనలోకి వచ్చేలా, ఫలానా దగ్గర ఇట్లా జరిగింది ఇట్లా జరిగిందని మీకు అవగాహన ఉండాలి. అంతగా మీకు బైబిల్ పరిజ్ఞానం ఉండాలి. అప్పుడు ఏం జరుగుతుందంటే ఇప్పుడు చెప్తున్నటువంటి వాక్యము మీకు అర్థమైపోతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఉంటుంది. ఆయన పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత మరియ గర్భంలో రూపింపబడతాడు. దేవుని దూత వచ్చి మరియతోటి చెప్తుంది, పరిశుద్ధాత్మ శక్తి చేత ఆయన రూపించబడి నరుడిగా జన్మిస్తాడు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఆ నరుడు దేవుడే నరుడిగా జన్మించినటువంటి ఆయన ప్రాణాన్ని అనేకుల కొరకు బలివ్వటం ద్వారా, ప్రాణాన్ని అనేకుల కొరకు ధారపోయటం ద్వారా ఆ ధారపోసినటువంటి రక్తం మీద ఉన్న విశ్వాసం ఏం చేస్తా ఉన్నదంటే మనలని దేవుని సన్నిధికి చేర్చుతా ఉన్నది, నిష్కళంకులుగా మారుస్తా ఉన్నది. ఆమేన్. దేవుడే సర్వాధికారి, ఆయన మాత్రమే ఉన్నవాడు అన్నవాడు, ఎప్పటికీ మాట్లాడే, నిలిచే, నడిపించే దేవుడు.
అని లేఖనాల్లో రాయబడి ఉన్నది. ఆ లేఖనాల్లో రాయబడినటువంటిది మన జీవితంలో మనకి ఆయా సందర్భాల్లో ఎదురైతా ఉంటది, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ, ఇది ఇక్కడ అని చెప్పిన ఎదురైతా ఉంటది. ఆమేన్. దేవునికే స్తోత్రం. ఈరోజు దేవుడు సెలవిస్తూ ఉన్నటువంటి వాగ్దానాన్ని ఒకసారి మనం ధ్యానించుకుందాము. రోమా పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారంగా బయలుపరచెను. ఎవరు బయలుపరచండి? దేవుడు. ఆకాశమందున్నటువంటి దేవుడు మొదట చెప్పుకున్నాం కదా, ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే సరిపోనటువంటి బతుకులు ఆయన యొక్క స్వాస్థ్యముగా, ఆయన యొక్క ప్రజలుగా నేటి దినాన ఆయనయే తీర్మానించింది. మనుష్య రూపము దాల్చినటువంటి దేవుని రక్తంలో ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, అంటే మ్రాను మీద వేలాడబడి చనిపోయింది కదా, ఆ రక్తము ద్వారా ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడతారో, ఆ రక్తంలో ఎవరైతే విశ్వాసము కలిగి ఉంటారో, ఆ పరిశుద్ధ రక్తము ద్వారా ఎవరైతే బాప్టిజం తీసుకొని దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత రోజు కూడా సింక్ అవుతూ ఉండాలి, రోజు కూడా మార్పు చెందుతూ ఉండాలి. పరిశుద్ధాత్ముడు ఉంటే ఇట్లాగా మార్చేస్తూ ఉంటాడు. ఆ బీడి తాగు, ఆ సుట్ట తాగు, అక్కడ ఆ ఊరి చివర ఉన్నటువంటి ఆ వైన్ షాప్ దగ్గరికి పోయిరా, ఇంకా ఉంటాయి కదా, అప్పుడు విడిచిపెట్టిన అన్ని చెత్త ఉంటాయి. ఆ చెత్త జోలికి పోవద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. ఆ చెత్త జోలికి పోవద్దు అని పరిశుద్ధాత్మ దేవుడు చెప్పి పరిశుద్ధమైనటువంటి దేవుని ప్రజలుగా, అంటే నీతిమంతులమైనటువంటి వారముగా మనల్ని మార్చేస్తాడు. దేవుని యొక్క స్వాస్థ్యముగా స్థాపిస్తాడు. ఈ స్వాస్థ్యము ఇప్పుడు ఏమైతా ఉన్నదంటే ఆయన ద్వారా, ఆయన కరుణ చేత ఆయన సన్నిధిలో నిలబడతా ఉన్నాం. ఆమేన్. దేవునికే మహిమ, ఆయన నామమునకు స్తోత్రం. ఆయన సన్నిధిలో నిలబెట్టగలిగేంత కృప కలిగినటువంటి దేవుడు ఆయన నిలబెట్టిండు కూడా. ఇప్పుడు మనం ఆయన సన్నిధిలో నిలిచి ఆయన ముందు ప్రార్థన చేస్తా ఉన్నామంటే ఈ రక్తమునందలి విశ్వాసము ద్వారానే, ఈ రక్తమునందలి విశ్వాసము ద్వారానే ఆకాశంలో ఉన్న దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. అక్కడెక్కడో హెడ్ ఆఫీస్ ఉంటుంది, హెడ్ ఆఫీస్ ఉంటుంది. ఫోన్ చేసి హలో అంటాం కాదు, పైన ఉంటుంది హెడ్ ఆఫీస్. ఇక్కడ కూర్చొని మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తే అక్కడి నుంచి సమాధానం వస్తుంది. ఆ పరిశుద్ధునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. ఇక్కడ హలో హలో అన్నాం అనుకోండి, ఆడున్నవాడు పరిశుద్ధుడో కాదో మనకు తెలియదు, పరిశుద్ధుడో కాదో తెలియదు. గట్టిగా అడిగితే పరిశుద్ధుడు కాదు అని చెప్పాలి, పరిశుద్ధుడు కాదు అని చెప్పాలి. ఎందుకంటే ఆడ ఫోన్ మాట్లాడతాడు చూడండి, వానికి ఆడ హెడ్ ఆఫీస్లో కూర్చొని మాట్లాడేటోనికి పుట్టు పూర్వోత్తరాలు ఉంటాయి, తల్లిదండ్రులు ఉంటారు. కానీ క్రీస్తుకి తండ్రి ఆకాశంలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ చేత ఆయన నరుడిగా అవతారం ఎత్తిండు. ఆమేన్. ఇక్కడ తెలిసిపోతా ఉంది, లూకా సువార్తలో రాయబడి ఉన్నది. మొదటి అధ్యాయంలో చదువుకున్నట్లయితే మొత్తం అదే ఉంటుంది. ఆ పరిశుద్ధుడైన దేవుడు మనకి క్రీస్తుని బయలుపరచుడు కరుణాధారముగా. ఆ దేవునికి మాత్రమే స్తోత్రం కలుగును కాక. అలాగా ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన పరలోకపు తండ్రి, మీ దయగలిగినటువంటి పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ శ్రేష్టమైనటువంటి రక్తమునందు విశ్వాసముంచిన అనేకులను తండ్రి జ్ఞాపకము చేసుకొని వారి జీవితాలలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను, ప్రతి లోటుని సవరించమని మీ శక్తి కలిగిన నామమునకు ప్రార్థన చేయుచు, మీ కనికరము కలిగిన నామమునకు ప్రార్థిస్తూ ఉండగా మహిమ కలిగిన తండ్రి, ఈ ప్రార్థనా మనవులను మీ కృపలో దీవించమని, నీ పరిశుద్ధ రక్తము, నీ పరిశుద్ధ నామము మనుషుల మధ్యలో స్థాపించి మనుషులందరి మీదకి నీవు అనుగ్రహించినటువంటి నీ పరలోకపు శక్తిని, నీవు ఇచ్చినటువంటి నీ పరలోకపు పౌరసత్వమును తండ్రి పొందుకొని నీ రాజ్యపు వారసులుగా, నీ రాజ్యపు హక్కుదారులుగా నిలిచినట్లు నీ పరలోకపు రక్తంలో ఉన్నటువంటి గొప్ప దీవులను నీ బిడ్డలకు స్థిరపరచమని, నీ యందు నిలిచి నిన్ను అనుసరిస్తూ ఉండగా మీ పరలోకపు ఆత్మలో వర్ధిల్లచమని మీ పరలోకపు శక్తి కలిగిన నామమునకు ప్రార్థిస్తూ మహిమ కలిగిన మీ నామమునకు తండ్రి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.